హాయ్ సిస్టర్స్, ఈరోజు నేను సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే చూపిస్తున్నానండి. డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో అనమాట. నేను కట్టుకున్న శారీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ కనిపిస్తున్నాయి కదా అండి, అవి అన్నమాట. అలాగే ఇంకా కింద కూడా ఎక్కడో పెట్ట అనుకోండి, అక్కడ కనిపిస్తున్నాయి. ఓకే, ఇవన్నీ కూడా నేను కట్టుకున్న శారీస్లో మొత్తం కవర్స్లో నీట్గా సెట్ చేసి కొత్త స్టాక్ వచ్చిందండి, మొత్తం కొత్త స్టాకే. ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఇంకా నేను వీడియోస్ చేసి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు ఏ శారీ అయితే నచ్చుతుందో శారీ వెంటనే ఆర్డర్ చేసుకోండి, స్క్రీన్ షాట్ పెట్టండి, శారీ ఉంటే అమౌంట్ పే చేస్తానని మెన్షన్ చేయండి. ఒక్కసారి డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ అయినా ఏవైనా ఆర్డర్ చేసుకోండి. ఫస్ట్ నేను శారీ చూపిస్తా. శారీ బేస్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. దానికి చక్కగా ప్లెయిన్ బోర్డర్ వచ్చేలాగా ఇలా ఇచ్చారు. శారీ కట్టుకున్నా కూడా చాలా మంచి లుక్ అయితే కనిపిస్తుందండి. మనం స్టెప్స్ పెట్టుకుంటే ఈ రెండు ప్లెయిన్ బోర్డర్స్ ఇలా వచ్చి మధ్యలో అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ వచ్చి చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఈ శారీలో పళ్ళు ఇది. ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఒకసారి శారీ అంతా చూడండి, మీకు అప్పుడు ఐడియా వస్తుంది. మొత్తం చాలా మెత్తగా ఉంటుందండి, సాఫ్ట్ మెటీరియల్లో వస్తుంది. మనకి పోస్టల్ సర్వీస్ కూడా ఉంది, స్పీడ్ పోస్ట్లో పంపిస్తున్నాం కాబట్టి ఫాస్ట్గానే వచ్చేస్తుంది. కాకపోతే పోస్టల్ అయినా డిటీడీసీ అయినా మీరు క్లియర్గా అడ్రస్ ఇస్తే మాత్రమే మేము మీకు పంపించగలుగుతాం. క్లియర్గా అడ్రస్ లేకపోతే మాత్రం కష్టం సిస్టర్స్. చాలామంది క్లియర్గా అడ్రస్ అయితే ఇవ్వట్లేదు, దానివలన లేట్ అయిపోతుంది. ఇదిగోండి, నిన్న ఈరోజు ట్వంటీ సెవెంత్ కదా డేట్, నిన్న ఆర్డర్ చేసుకున్న శారీస్ అన్నీ కూడా ప్యాక్ చేసేసాము. ఇవి కాకుండా ఇంకా ఆ రూమ్లో కూడా ఉన్నాయండి. వీడియో చేస్తున్నాం కదా, మొత్తం అంతా కిచెన్ కనిపిస్తుంది అని చెప్పి డోర్ వేసాము. ఆ రూమ్లో కూడా ఉన్నాయన్నమాట. మళ్ళీ పోస్టల్వి సపరేట్, ఇవి ఓన్లీ డిటీడీసీ. ఇక్కడ మీకు ఎక్కడా కూడా పోస్టల్ స్టిక్కర్ ఒక్కటి కూడా కనిపించదు. ఇది మొత్తం కూడా డిటీడీసీకి మనం ఆర్డర్ చేసినటువంటి పార్సిల్స్ అన్నమాట. ఓకేనా, ఒకటే నెంబర్ వర్క్ చేస్తుంది, రెండు నెంబర్స్ బ్లాక్ చేశారు వాట్సాప్ వాళ్ళు. సో అందుకని మనకి కొంచెం ఆర్డర్స్ ఇంత మాత్రమే ఉన్నాయి. లేదు అంటే ఈ హైట్లో గుట్ట అయితే ఉండేది మనకి. ఆ టూ నెంబర్స్ కూడా, మిగిలిన టూ నెంబర్స్ ఉన్నాయి కదా, అవి కూడా వస్తాయి కనుక. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మర్చిపోవద్దు. మన శారీస్ ఎలా ఉంటాయి అనేది మాత్రం కమెంట్ సెక్షన్లో రివ్యూ ఇవ్వండి. మీకు ఇంకా ఏ డీటెయిల్స్ కావాలన్నా వాట్సాప్కి కాంటాక్ట్ చేయండి. Love you all, thank you.